అగ్రే కురుణాం హత పాండవానాం దుశ్శాసనేన హృతవస్త్రకేశ కృష్ణా తదా క్రోస్యత్ అనన్యనాథ గోవింద దామోదర మాధవేతి. హే కృష్ణ పాహి పాహి అని ద్రౌపది ఆర్తితో పిలిచింది. అది కూడా కౌరవ పాండవ వీరుల సమక్షంలో. ఎప్పుడైతే దుశ్శాసనుడు చేయకూడని అఘాయిత్యానికి పాల్పడ్డాడో ఆ వస్త్రాపహరణ సమయంలో సభలోని వారంతా ఏమీ చేతగాని వాళ్ళగా నిలబడిపోయారో అప్పుడు ద్రౌపది హే గోవిందా, హే దామోదర, హే మాధవ రక్షించు అని ప్రాధేయపడింది. భగవంతుడు వెంటనే ప్రత్యక్షమయ్యేసి ఆమెకి వస్త్రాలు ఇస్తాడు, ఆమె మానాన్ని కాపాడతాడు, ఆమెని రక్షిస్తాడు. కాబట్టి మనము కూడా నిత్యము భగవంతుని నామాన్ని క్రమం తప్పకుండా పలుకుతూ ఉంటే మనం కూడా భగవంతుడు ఎప్పుడు మనల్ని రక్షిస్తూనే ఉంటాడు. అంత దయామయుడు. జయ శ్రీకృష్ణ భగవానికి జయ. గోవర్ధన గిరినెత్తి గోవులను కాపాడినటువంటి ఓ గోవిందా, నా ఇంద్రియాలు తీవ్రంగా నన్ను ప్రలోభ పెడుతున్నాయి. ఈ ఇంద్రియాల బారి నుండి నన్ను రక్షించవయ్యా ఓ గోవిందా. గొప్ప గొప్ప యోగులకు కూడా నీ దర్శన భాగ్యం కలగదు, కానీ భక్తితో యశోదామాత నిన్ను బంధించగలిగింది. నిరంతరము నీ భక్తిలో ఉండే భాగ్యాన్ని కలిగించవయ్యా ఓ దామోదర. లక్ష్మీమాత నిరంతరము మీ సేవలో ఉంటుంది. ఆమె సేవకు మెచ్చి ఆమెను మీ వక్షస్థలంలో ఉంచుకున్నారు. నిరంతరము నీ సేవలో నెలకొనే భాగ్యాన్ని కలిగించవయ్యా ఓ మాధవ. హే గోవింద దామోదర మాధవేతి. శ్రీకృష్ణ విష్ణో మధుకైటభారే భక్తానుకంపిన్ భగవన్మురారే. త్రాయస్వ మాం కేశవలోకనాథ గోవింద దామోదర మాధవేతి. శ్రీకృష్ణ, శ్రీ మహావిష్ణు, మధుకైటభులనే దానవులను అరికట్టిన ఓ మధుకైటభారి, ఆర్తిగా పిలవగానే పరిగెత్తుకు వచ్చే ఓ భగవాన్ మురారి, భవసాగరము నుండి బయటపడేటట్లు నన్ను కృపాలువై రక్షించవయ్యా కేశవ లోకనాథ, ఓ గోవింద, ఓ దామోదర, ఓ మాధవ. ఈ దానవులు బయటికి మనకు కనపడేవాళ్ళు, కానీ మనకు కనపడకుండా మనలోనే ఉండేటువంటి శత్రువులు కూడా ఉన్నారు. అరిషడ్ వర్గాలని, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు అనేటువంటివి. ఇవి మనకు చాలా భయంకరమైన శత్రువులు. మనము నిరంతరము భక్తితో భగవంతుని యొక్క నామాన్ని జపిస్తూ ఉన్నట్లయితే ఈ అంతఃశత్రువుల నుంచి బయటపడేటువంటి శక్తిని మనకు భగవంతుడు ప్రసాదిస్తాడు. హరే కృష్ణ. విక్రేతు కామాఖిల గోపకన్యా మురారి పాదార్చిత చిత్తవృత్తిః దధ్యాధికం మోహవశాత్ అవోచత్ గోవింద దామోదర మాధవేతి. ఒక గోపిక పాలు, పెరుగు, వెన్న అమ్ముతూ ఉంది. అయితే శ్రీకృష్ణ భగవానుని పాదాలను ఆయన దివ్యమంగళ స్వరూపం పైన అమితమైన అనురాగం కలిగిన దానివల్ల పాలు పెరుగు అనడం మరిచి పరాకుగా గోవింద దామోదర మాధవ అంటూ అను పిలుస్తూ ఉంది అనమాట. మనము కూడా నిరంతరము భగవంతుని యొక్క దివ్యమంగళ స్వరూపం పైన, ఆయన సేవ పైన, ఆయన నామం పైన ఎప్పుడూ ధ్యాస పెట్టి ఉన్నట్లయితే మనం శరీరం వదిలేటప్పుడు మన ప్రమేయం లేకుండానే భగవంతుని నామం మన నోటి నుండి వచ్చేస్తుంది. కాబట్టి నిరంతరము భగవంతుని యొక్క లీలలపైన, ఆయన సేవ పైన, ఆయన నామం పైన మన మనసు ఎప్పుడు ఉండేటట్లుగా అనుగ్రహించమని చెప్పేసి మనం భగవంతుణ్ణి, గురుదేవుల్ని ప్రార్థిస్తాం. గోవింద దామోదర మాధవేతి.